అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండువేల ఐదవ సంవత్సరం మే నెల చివర్లో లేదా జూలై నెల చివర్లో జరగబోయేది ఇదే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పటం జరిగింది బ్రహ్మంగారు చెప్పినట్టుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి జరుగుతాయి కూడా అయితే ఈ మే రెండు వేల ఇరవై ఐదు నెల చివర్లో ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు మరి ఈ నెల చివర్లో ఏ వింత సంఘటనలు జరగబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము బ్రహ్మంగారు వేల విషయాలను చెప్పారు ఇప్పటికే వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి కూడా అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యింది దొంగస్వాములు కావటం ఆడవాళ్లు మానం అమ్ముకోవడం గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రాన్ని తీసుకుని రావడం కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు మనం చూసామైతే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు ముఖ్యంగా రెండు సున్నా రెండు ఐదులో ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని యుద్దాల కారణంగా బంగారం ధరలు పెరిగి కాసు బంగారం లక్ష రూపాయలు దాటుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు అది నూటికి నూరు శాతం జరిగింది ఇప్పుడు బంగారం ధర లక్ష రూపాయలకు చేరింది అంటే బ్రహ్మంగారి చెప్పిందే జరిగింది ఇక ఈ నెల కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి అవి కొనలేని పేదవాళ్లు ఆకలితో చనిపోతారని ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు కొన్ని గ్రామాల్లో ఉండే ప్రజలు చుక్కనీరు కోసం ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుంది అలాగే మే వేల ఇరవై ఐదు నెల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మతకల్లోలాలు పెరిగిపోతూ ఉంటాయి మతకల్లోల వలన పెద్ద గొడవలు జరుగుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మత ద్వేషాలు రెచ్చగొట్టే వారికి దూరంగా ఉండండి ఏదో ఒక నెలలో కడుపున ఏనుగు పిల్ల పుడుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుంది అదేవిధంగా ఒక మేక ఐదు తలలతో పుడుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు అలాగే రెండు సున్నా రెండు ఐదులో ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా ఒక రెండు తలల పాము వచ్చి పదిమందిని కాటువేసి చంపుతుంది అని కాలజ్ఞానంలో ఉంది ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణంలో అనుకుని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు ఇక ఇలా చెప్పుకుంటే పోతే మధురైలో కొలువై ఉన్న మీనాక్షమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట శ్రీశైలమల్లన్న స్వామివారు శ్రీశైలంకు వెళ్లిపోతారట తిరుమల వెంకన్న స్వామివారి కుడిభుజం సడంగా అదురుతుంది ఈ సంఘటనను చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అవి ఉపేనగా మారుతుందని తూర్పు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమైపోతాయని భారీగా ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు మరొక కొత్త రోగం పుట్టుకొస్తుంది అలాగే ఈ నెల చివర్లో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారికోసం కలిసి ఉన్న వ్యక్తులు గొడవలు పెట్టుకుంటారు అని కాలజ్ఞానంలో ఉంది అలా తిరుపతి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోనికి ముసల్ల ప్రవేశించి మూడు రోజులపాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది అలాగే శ్రీవెంకటేశ్వర స్వామివారి సంపాదనను గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకుని పోతారని బ్రహ్మంగారు చెప్పారు అంతేకాదు భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు ఆత్మహత్యలు హత్యలు అలాగే ఆకాశంలో రంగులు మారటము పిడుగులు పడి జనం చనిపోవడం ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరం చోటు చేసుకుంటూ ఉంటాయి వర్షాలు కురుస్తాయి ఈ వర్షాల వల్ల పంట నష్టాలు ఆస్తి నష్టాలు అలాగే ప్రయాణ నష్టాలు జరగవచ్చు అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యనారాయణ స్వామి దర్శనం ఇస్తాడని బ్రహ్మంగారు చెప్పారు అలాగే బ్రహ్మంగారి మయానికి ఈశాన్య దిశలో ఒక మహిళా గర్భం దాలుస్తుంది ఆ గర్భ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారు అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు కృష్ణ నది తాకుతుందని బ్రహ్మంగారి చెప్పారు ఇది గనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుంది అలానే రానున్న రోజుల్లో ఒక పన్నెండు రోజుల వరకు గోదావరిలో చుక్కనీరు కనిపించకుండా పోతుంది పదమూడవ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి అంతేకాదు ప్రజలు మన దేశ సంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సంప్రదాయాలను అనుసరిస్తారు హత్యలకు రేపులకు సినిమాలు ఇన్స్పిరేషంగా ఉంటాయి సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు ఎన్ని నాటకాలు అయినా ఆడుతూ ఉంటారు ఈ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్షపడదు మనుషుల మనస్తత్వాలు నీచస్థితికి దిగజారిపోతూ ఉంటాయి క్రూరంగా మారిపోతారు ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు న్యాయస్థానాలకు భయాన్ని కలిగించవు మన చట్టాలు మోసాలు చేసేవారిని హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి అంతేకాదు భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్లు అలాగే ఇద్దరు ఆడవాళ్లు అంటే ఆడా ఆడా మగ మగ పెళ్లి చేసుకుంటారు అని వారి కడుపున బిడ్డ జన్మిస్తుంది అని కూడా బ్రహ్మంగారి చెప్పారు ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయాయి మగవారు మగవారు ఆడవారు ఆడవారు పెళ్లిళ్లు చేసుకుంటూ ఉన్నారు అంతే సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు ఇప్పుడు కూడా మగ మగ ఆడ ఆడ పిల్ల చేసుకుంటూ ఉన్నారు అంటే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు బ్రహ్మంగారు చెప్పిన ఈ సంఘటనలు రెండు వేల ఇరవై ఐదు చివరిలోపు ఎప్పుడైనా సరే జరగవచ్చు ఇక ఇప్పుడు మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిల్లో ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి కూడా తెలుసుకుందాం శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు ఈయన చాలా గొప్పవారు భవిష్యత్తులో ఏం జరుగుతుందే ముందే చెప్పేసేవారు ఈయన తన దివ్యదృష్టితో చెప్పిన విషయాన్ని అప్పటివరకు జరుగుతూనే ఉన్నాయి భవిష్యత్తును ముందుగానే దర్శించి ఆ భవిష్యత్తును తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు బ్రహ్మంగారు ఎనిమిది నుండి ఒక ఆరు వందల తొంభై మూడు మధ్య కాలానికి సంబంధించిన వ్యక్తి ఈయనకుల మతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పినా దివ్యపురుషుడు బ్రహ్మంగారి గురించి తెలియనివారు ఎవరూ ఉండరు అంతటిజ్దాని ఆ కాలంలో ఉండి ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పటం జరిగింది ఆ ప్రకారం ఇప్పుడు నీటితో విద్యుత్ తయారుచేసి ఆ విద్యుత్తో దీపాలు వెలిగిస్తూ ఉన్నారు అంటే చెప్పినట్టే జరిగింది అలాగే ఎద్దులు లేకుండా బళ్లు నడుస్తాయని చెప్పారు అది కూడా నిజమైంది ఇప్పుడు ఏ వాహనాన్నైనా డీజిల్ పెట్రోల్ గ్యాస్ సోలిన్ సహాయంతోనే నడుపుతూ ఉన్నారు కాని ఇలాంటి జంతువుల్ని వాహనాల కోసం వినియోగించట్లేదు కాశీలోని దేవాలయం నలభై రోజులు భక్తుల లేక మూతబడిపోతుందని బ్రహ్మంగారు చెప్పారు కాశీని వరదలు ముంచెత్తడం వలన అక్కడ కలరా వ్యాధి వ్యాపించి కాశీపట్టణంలో ఉన్న గుడులన్నీకూడా ఐదు రోజులు మూతపడ్డాయి బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది అలాగే బ్రహ్మంగారు వీధి బొమ్మలు రంగులు వేసుకుని రాజ్యమేలతారని చెప్పారు అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయాల్లోనికి వస్తారని చెప్పారు ఆయన చెప్పినట్లుగానే ఎన్టీఆర్ జయలలిత చిరంజీవి పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతో మంది యాక్టర్స్ రాజకీయాల్లోకి వచ్చారు రాచరికలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు ఇప్పుడు ఎక్కడ రాజులే లేరు ప్రభుత్వాలే ఉన్నాయి జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది ప్రపంచవ్యాప్తంగా జనాభా చాలా పెరుగుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు దేవుళ్ల విగ్రహాలు దొంగలించబడతాయని బ్రహ్మంగారు చెప్పారు ఎన్నోసార్లు దేవుళ్ల విగ్రహాలు దొంగలించబడ్డాయి ఒక అమ్మ పదహారు సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు ఆయన చెప్పినట్టు ఇందిరాగాంధీగారు పదహారు సంవత్సరాల పాటు ప్రధానంగా ఉన్నారు ఆయన చెప్పినట్టే జరిగింది ఈ రోజుల్లో బ్రాహ్మణ అగ్రహారాలు అనే పదం కూడా ఎవ్వరికీ తెలియదు బ్రాహ్మణ రావణ రేగి రేగిదేశాన్ని కలవరపరుస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు శ్రావణ రాజ్యమంటే శ్రీలంక అనేక తీవ్రవాదుల వలన ఎన్నో ఆటంకాలు ఏర్పడి కష్టాలు పడి అక్కడే ప్రజలు కష్టాలు పడతారని చెప్పారు ఇంటి మధ్యలో శ్రీలంక ప్రజలు కరువు కాటకాలతో చాలా బాధలు పడుతున్నారు అని బ్రహ్మంగారు చెప్పారు మన దేశాన్ని పాలించిన వాళ్లలో పొట్టివాడు అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మన దేశానికి ఎంతో మంచి పాలన అందించారు దొంగ స్వాములు వచ్చి అమాయకులైన ప్రజలను మోసం చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు అమాయకమైన ప్రజలను నమ్మించి వారి దగ్గర ఉన్న వాటిని దోచుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు ఆయన చెప్పినట్టుగానే జరిగింది ఇంకా జరుగుతూనే ఉంది కూడా క్రూర మృగాలు పట్టణాల్లోకి వచ్చి మనుషులను చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు ఆయన చెప్పినట్టుగా ఈశాన్యం నుండి కరోనా వచ్చి ఎందరో చనిపోయారు తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు అలాగే తిరుమల ధ్వజస్తంభం నుండి ఓం అనే శబ్దం వినిపిస్తుందని చెప్పారు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు